అయితే కొంతమంది SSC GD మనకి ఎగ్జామ్ అవుతుంది కదా, సో వాళ్ళు కొంతమంది అడుగుతున్న కమెంట్స్ ఏంటంటే రెండు క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎక్కువ, పేపర్ చాలా టఫ్ వస్తుంది అని చెప్పేసి ఒకటి. సెకండ్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి ఈజీ వస్తుంది, సెకండ్ వాళ్ళకి మోడరేట్గా వచ్చింది, థర్డ్ వాళ్ళకి హార్డ్ వచ్చింది. సో ఎలా అన్నా ఇప్పుడు మాకు అంటే ఫస్ట్ షిఫ్ట్ పేపర్ చూస్తే నాకు చాలా ఈజీ అనిపించింది. సెకండ్ పేపర్లో కూడా నేను చదివినవి వచ్చినాయి, కానీ మా షిఫ్ట్కి వచ్చేసరికి నేను చదివినవి రాలేదన్న, చాలా హార్డ్ వచ్చింది అని చెప్పేసి అన్నారు. సరే, దీని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇండైరెక్ట్గా Normalisation గురించి కూడా చెప్పడం జరుగుతుంది దీంట్లో. సో ఎవరికన్నా డౌట్ ఉంటే ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు చూడండి, ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు కూడా మీకు టైం ఉంటే చూడడానికి ప్రయత్నం చేయండి, లేదంటే మీరు ప్రిపేర్ కండి. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. సో ఇతన్ని ఫస్ట్ షిఫ్ట్ అయింది, ఇతని సెకండ్ షిఫ్ట్ అయింది, ఇతనిది థర్డ్ షిఫ్ట్ అయింది. ఇప్పుడు ఏంటంటే వీనికి పేపర్ చాలా ఈజీ వచ్చింది, వీనికి పేపర్ మోడరేట్గా వచ్చింది, వీనికి పేపర్ ఏమో హార్డ్గా వచ్చింది. బాగా చదువు అంటే కొంచెం ప్రిపేర్ అయిన వాడికి ఏంటంటే ఈ షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్స్ అంటే ఈ షిఫ్ట్ ఫస్ట్ షిఫ్ట్లో సెకండ్ షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్స్ వీడు బాగా చదువుకున్నాడు, థర్డ్ షిఫ్ట్ ఎగ్జామ్ అయినాడు. కానీ తీరా పోయేసరికి థర్డ్ షిఫ్ట్లో సీన్ రివర్స్ అయిపోయింది, వీడు చదివిన క్వశ్చన్లు వచ్చినాయి. ఇప్పుడు వీనికి ఏమనిపిస్తుంది, షర్ట్ నాకు ఫస్ట్ షిఫ్ట్లో పడ్డ అయిపోవు, నాకు సెకండ్ షిఫ్ట్లో పడ్డ అయిపోవు అని చెప్పేసి వీనికి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రెండు పేపర్లు ఈజీ వచ్చినాయి కాబట్టి. సో నాకంటే ఎక్కువ వీళ్ళిద్దరికి స్కోర్ ఎక్కువ వస్తుంది, సో కాబట్టి నాకు తక్కువ స్కోర్ వస్తుంది, వాళ్ళకి జాబ్ వస్తుంది, సో నాకు నా అదృష్టం గిట్లుంది, నాకేమో థర్డ్ షిఫ్ట్ ఇట్లా వచ్చింది. సో వీటన్నిటిని అసలు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారో చూద్దాం. ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ షిఫ్ట్లో ఫస్ట్ షిఫ్ట్లో ఒక సపోజ్ 300 మెంబర్స్ ఉన్నారు అనుకుందాం. 300 మెంబర్స్ ఉంటే దీంట్లో హైయెస్ట్ స్కోర్ చూస్తాడు. హైయెస్ట్ స్కోరు ఎంత వచ్చింది 1 చూస్తాడు, 1 పక్కన పెడతాడు. ఈ సెకండ్ షిఫ్ట్ చూస్తాడు, సెకండ్ షిఫ్ట్ చూద్దాం. సెకండ్ షిఫ్ట్లో కూడా హైయెస్ట్ స్కోర్ ఎంత వస్తుందో 1 పక్కన పెడతాడు. థర్డ్ షిఫ్ట్లో హైయెస్ట్ స్కోర్ ఎంత వస్తుందో 1 పక్కన పెడతాడు. ఇప్పుడు ఫస్ట్ షిఫ్ట్లో ఏమైంది, పేపర్ ఈజీగా వచ్చింది కాబట్టి పేపర్ ఈజీగా హార్డా అని ఎట్లా డిపెండ్ అయి ఉంటుంది అంటే ఆ షిఫ్ట్లో వచ్చినటువంటి హైయెస్ట్ స్కోర్ను డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు 80కి హైయెస్ట్ స్కోర్, సరే 160కి కౌంట్ చేసుకుందాం. 160కి ఏంటంటే ఈ ఫస్ట్ షిఫ్ట్లో ఒకనికి 130 మార్కులు వచ్చినాయి అనుకుందాం, ఎగ్జాంపుల్గా 130 మార్కులు వచ్చినాయి అనుకుందాం. సరే ఇంకొక స్లైడ్ తీసుకుంటే చూడండి. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ షిఫ్ట్ వాడు, సెకండ్ షిఫ్ట్ వాడు, థర్డ్ షిఫ్ట్ వాడు. ఫస్ట్ షిఫ్ట్ వానికి ఏమైంది, 130 హైయెస్ట్ స్కోర్ వచ్చింది. సెకండ్ షిఫ్ట్ వానికి 110 హైయెస్ట్ స్కోర్ వచ్చింది. థర్డ్ షిఫ్ట్ వానికి ఏమో 80 లేదా 90 వచ్చింది. సరే 80 వచ్చింది, ఎందుకంటే హార్డ్ వచ్చింది అన్నట్టు పేపర్. సో ఇప్పుడు పేపర్ ఈజీ వచ్చిందా హార్డ్ వచ్చిందా, ఈజీ హార్డ్ అని చెప్పేసి అందరూ ఎవరు చెప్పిందని డిపెండ్ అయి ఉండదు.
ఆ షిఫ్ట్లో వచ్చినటువంటి హైయెస్ట్ స్కోర్ను బేస్ చేసుకుని మాత్రమే మనకి పేపర్ ఈజీయా హార్డ్ అని చెప్తారు. మరి ఏంది ఆ హైయెస్ట్ స్కోర్ బాగా టాపర్ అయి ఉంటే ఎట్లా అని చెప్తే, సో వాళ్ళు ఇదే కన్సిడర్ చేస్తారు హైయెస్ట్ స్కోర్ ఎంత అని చెప్పేసి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ హైయెస్ట్ స్కోర్ ఎంత, ఫస్ట్ వన్కి 130, సెకండ్ వన్కి ఎంత 110, థర్డ్ షిఫ్ట్ వన్కి ఎంత 80. సో కాబట్టి ఇప్పుడు దీంట్లో ఎక్కువ నార్మలైజేషన్ చేస్తే ఫస్ట్ ఎక్కువ మార్క్స్ యాడ్ అయ్యేది ఎవరికంటే, సో వీళ్ళని ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇప్పుడు వీళ్ళని వీనికి ఈక్వల్ చేయాలి, వీడిని వీనికి ఈక్వల్ చేయాలి. అంటే ఇండైరెక్ట్గా మనకి ముగ్గురిని ఈక్వల్ చేయాలి, ముగ్గురికి ఈక్వల్ చేయాలి కాబట్టి వీనికి ఆ షిఫ్ట్కు తగ్గట్టు మీకు నార్మలైజేషన్లో స్కోర్ యాడ్ అవుతుంది. సో వీనికి ఎక్కువ స్కోర్ యాడ్ అవుతుంది. సో ఆ తర్వాత సెకండ్గా వీనికి స్కోర్ యాడ్ అవుతుంది. సో వీనికి కూడా స్కోర్ యాడ్ అవుతుంది, కానీ వీళ్ళిద్దరికంటే వీనికి తక్కువ స్కోర్ యాడ్ అవుతుంది. అర్థమైందని చెప్పింది. First shift, second shift, third shift అని అంటున్నాం కాబట్టి ఫస్ట్ షిఫ్ట్లో ఆ షిఫ్ట్ మొత్తం ఒక సపోజ్ ఆ షిఫ్ట్లో 250 300 మంది ఉంటే ఆ షిఫ్ట్లో ఒకరికి హైయెస్ట్ స్కోర్ వస్తుంది. ఆ హైయెస్ట్ స్కోర్ని బట్టి ఆ షిఫ్ట్ ఈజీయా హార్డ్ అని డిసైడ్ అవుతుంది. సెకండ్ షిఫ్ట్లో కూడా అంతే, ఎంతమంది అటెండ్ అయితే అంతమందిలో హైయెస్ట్ స్కోర్ అని స్కోర్ చూస్తాడు. థర్డ్ షిఫ్ట్లో కూడా హైయెస్ట్ స్కోర్ అని స్కోర్ చూస్తాడు. ఈ స్కోర్లో first shift, second, third compare చేస్తాడు. ఫస్ట్ వన్కి ఈక్వల్గా సెకండ్ థర్డ్ని ఈక్వల్ చేస్తాడు. అంటే సపోజ్ ఫస్ట్ వన్కి 130 వచ్చినాయి కాబట్టి సెకండ్ వన్కి కొద్దిగా మార్క్స్ యాడ్ అయిపోతాయి, థర్డ్ వన్కి ఇంకా ఎక్కువ మార్క్స్ యాడ్ అయిపోతాయి. అట్లా అని చెప్పేసి ఫస్ట్ వన్కి మార్క్స్ యాడ్ అవ్వవా అంటే ఎస్, వాని కూడా యాడ్ అవుతాయి. సో అలా ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా. సో ఇది అంటే ఒక షిఫ్ట్ చాలా మంది బయటకు వచ్చి హార్డ్ హార్డ్ అని అంటారు కదా, ఈజీ ఈజీ అంటారు కదా. సో హార్డ్ అంటే నీకు హార్డ్ వస్తే సరిపోదు, ఆ రోజు వచ్చినటువంటి స్కోర్ మాత్రమే బేస్ చేసుకుంటారు, దాన్ని మాత్రం కన్సిడర్ చేస్తారు. ఇక పేపర్ ఈజీ వస్తే ఏమైనా యూజెస్ ఉన్నాయా అంటే, సారీ పేపర్ హార్డ్ వస్తే ఏమైనా యూజెస్ ఉన్నాయా, లాసెస్ ఉన్నాయా అంటే, పేపర్ హార్డ్ రావడం వల్ల ఏంటంటే కాంపిటీషన్ అనేటువంటిది, అంటే నార్మల్గా అసలు ప్రిపేర్ కాని వాళ్ళు వీళ్ళంతా ఎగిరిపోతారు అన్నమాట. ఎగిరిపోవడం వల్ల మీకు ప్లస్ అయిపోతుంది, అవునా. ఎందుకంటే కాంపిటీషన్ నుంచి కొంతమంది ఇక్కడే తప్పుకుంటారు హార్డ్ రావడం వల్ల. హార్డ్ అంటే మరి ఏదో హార్డ్ రావడం కాదు, సో నార్మల్గా అన్నమాట. లేదంటే మరీ ఎక్కువ హార్డ్ వస్తే ఈ యావరేజ్గా చదువుకున్న వానికి మీద మళ్ళీ ఇంపాక్ట్ పడుతుంది. సో లాభము నష్టం చూసారు కదా. సో ఇక్కడ యావరేజ్ చదివిన వానికి రెండు లాభాలు ఉన్నాయి, అంటే రెండు ఉన్నాయి, ఒకటి నష్టం ఉంది, ఒకటి లాభం ఉంది. నష్టం ఏంటిదంటే వీడు చదివిని చక్కగా ఇంప్లిమెంట్ చేయలేకపోతుండో, అదొక నష్టం అయితే, లాభం ఏంటిదంటే వీనికంటే తక్కువ కొద్దిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా ఈ హార్డ్ రావడం వల్ల ఎగిరిపోతారు. సో కాబట్టి మీరు యావరేజ్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఎలాంటి బాధ లేదు, మీరు అటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నారు కాబట్టి మీ మధ్యలో ఉన్నందుకు మీకు నార్మలైజేషన్ తోడవుతుంది. తోడయ్యిందంటే మీకు ఒక స్టెప్ ప్లస్ అయిపోతుంది. సో కాబట్టి పేపర్ హార్డ్ వచ్చినా కానీ ఎవరైతే వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు కూడా అంతే, పేపరు హార్డ్ వస్తుందా ఈజీగా వస్తుందా అంటే సో చెప్పలేము మనము, చెప్పినా కదా ఇప్పుడు ఆ రోజు హైయెస్ట్ స్కోర్ని బట్టి ఉంటుంది. ఎవరైతే మీరు ఇదంతా ఎక్కువ థింకింగ్ చేయకండి. సో దాంట్లో నేను ఇంత అటెంప్ట్ చేసినా, ఇంత అటెంప్ట్ చేసినా, నాకు మార్క్స్ యాడ్ అవుతాయా, అక్యూరసీ లేదు అని చెప్పేసి ఇవేం పక్కన పెట్టండి. ఎందుకంటే మార్క్స్ మ్యాక్సిమం అందరికి యాడ్ అవుతాయి. నువ్వు తక్కువ పెట్టినా ఎక్కువ పెట్టినా, 50-50 కరెక్ట్ పెట్టినా రాంగ్ పెట్టినా మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. ఓకేనా? సో ఎప్పుడు ఎవరైతే ఎగ్జామ్ అయిపోయిందో ఎగ్జామ్ని పక్కన పెట్టండి, అంటే దీని థింకింగ్ని పక్కన పెట్టండి. మీకు వీలైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి, లేదంటే కీ పేపర్ కోసం వెయిట్ చేయండి అందరు ఎగ్జామ్స్ అయ్యే వరకు. అంతవరకు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. లేదంటే మనకి నెక్స్ట్ ఆర్ఆర్బి ఉంది కాబట్టి వానికన్నా మీకు ప్రిపేర్ అయినా పర్లేదు. సో కాబట్టి మీరైతే దీని గురించి ఎక్కువ థింకింగ్ చేయకండి, థింకింగ్ అయితే పక్కన పెట్టండి. ఎప్పుడైతే ఆన్సర్కి వస్తుందో అప్పుడైతే మనకి మన బతుకు బండారం బయటపడుతుంది, అంటే ఎంత స్కోర్ వచ్చిందని చెప్పేసి మనకి అప్పుడే తెలిసిపోతుంది. నార్మలైజేషన్ ఇంకో కొంతమంది దాని మీద హోప్స్ పెట్టుకున్న వాళ్ళకి నెక్స్ట్ నార్మలైజేషన్లో స్కోర్ అవుతుంది, స్కోర్ యాడ్ అవుతాయి. సో కానీ మనకి నార్మలైజేషన్కి ముందే కూడా మనకి తెలిసిపోతుంది కాబట్టి ఆన్సర్ షీట్ వచ్చే వరకు ఓపిక పట్టండి. అంతవరకు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తే ప్రాక్టీస్ చేసుకోండి, లేదంటే ఎగ్జామ్స్ ఉన్న వేరే ఎగ్జామ్ ఉన్న వాళ్ళు దానికి ప్రిపేర్ కావండి. సో ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు, ఎందుకంటే రెండే రోజు మూడే రోజులు అవుతుంది కాబట్టి, సో మీరు 2 రోజులు అంతే కదా, 2-3. సో నెక్స్ట్ ఎగ్జామ్ వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి మంచిగా రాయండి ఎగ్జాము. ఎందుకంటే వన్ డే ఎగ్జాము అంతే, ఎగ్జామ్ అయిపోయిందంటే మీరు ఫ్రీగా ఉండొచ్చు, రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ వన్ డే మంచిగా పీస్ఫుల్ మైండ్ తోటి చేయండి. చాలా మంది చెప్తుంది ఏంటంటే అన్న అక్కడ చాలా కొన్ని మిస్టేక్ చేసినా అన్న, తెలిసినవి కూడా మిస్టేక్ చేసినా అని అంటున్నారు. తెలిసినవి కూడా మిస్టేక్ చేయడం వల్ల అదే ఆ కంగారు పాటలో మీరు పెట్టడము. రెండోది ఏంటంటే ఇప్పుడు జీకేలో ఏంటంటే డౌట్ ఉంటుంది, అసలు ఇదా అదా ఇదా అని చెప్పేసి ఏదో ఒకటి పెట్టేసి వస్తాం, దాన్ని బయటికి వచ్చిన తర్వాత తప్పు అవుతుంది. సో అలాంటి దగ్గర కొంచెం ఆలోచించి పెట్టండి. అర్థమెటిక్ రీజనింగ్ చాలా ఈజీగా వస్తున్నాయి అంట పేపర్లు. బేసిక్ ఫార్ములాస్ నేర్చుకోండి అర్థమెటిక్ నుంచి. ఎవరైతే లాస్ట్ వరకు ఎగ్జామ్ ఉందో బేసిక్ ఫార్ములాస్ అయితే నేర్చుకుని వెళ్ళండి. బేసిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తుంది. సో అర్థమెటిక్ నుంచి రీజనింగ్ నుంచి ఇంగ్లీష్ అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా చూడండి ఇంగ్లీష్ పేపరు. ఇంగ్లీష్ కూడా చాలా ఈజీగా వస్తుంది. మీరు కావాలంటే తెలిసిన వాళ్ళు అనుకుంటున్నారు. జీకే ఒక్కటే ఎందుకు హార్డ్ వస్తుంది అంటే, జీకే అనేటువంటిది మనకి ఒక పెద్ద సముద్రం. ఎందుకంటే ఎస్ఎస్సి అంటేనే జీకే చాలా టఫ్. కావాలంటే సీజీఎల్ చూసుకోండి, సిహెచ్ఎస్ఎల్ తీసుకోండి, ఎంటీఎస్ తీసుకోండి, ఎస్ఎస్సి జీడీ తీసుకోండి, ఏదైనా కానీ. సో జీకేని కవర్ చేయడము చాలా పాసిబుల్ కాదు. కాబట్టే మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ చూసుకొని వెళ్ళండి. సో అందుకే ఎక్కువ ఫోకస్ మీరు అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, ఇంగ్లీష్ కానీ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో జీకే వీటితో పాటు ఎవరైతే జీకే వచ్చిందో వాడైతే హైయెస్ట్ స్కోర్లో ఉంటాడు. సో అట్లా అంటే జీకే కొద్దిగా టఫ్ అడుగుతాడు. సో జీకే క్వశ్చన్స్ హార్డ్ వచ్చినాయి అని చెప్పేసి మీరు ఫీల్ కాకండి. ప్రతి ఒక్కరికి హార్డే అది. ఈవెన్ నార్త్ వాళ్ళు కావచ్చు, ఎక్కడ ఎగ్జామ్ రాసినా కానీ జీకే హార్డ్గానే అనిపిస్తుంది. సో మీకే కాదు, దాని గురించి ఏం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో మనకి స్కోర్ దానికి తగ్గట్టు యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఎగ్జామ్ ఉన్న వాళ్ళు జీకే మనము ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే అంటున్నామో, ఏదైతే షిఫ్ట్లో అడుగుతున్నాడో వాటి మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ప్రిపేర్ కాండి. అర్థమెటిక్ రీజనింగ్ కూడా బేసిక్ నుంచి అయితే తెలుసుకోండి. ఇంగ్లీష్ అయితే వదిలిపెట్టకండి, ఇంగ్లీష్ కూడా చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని గురించి వీడియో చేస్తాను. ఇదైతే ఈరోజు వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank for watching. Have a nice day.